Praise Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థనలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్న. దేవుడు తనకు చూపిన కృప వల్ల గడిచిన పగలంతా ఆయన రెక్కల చాటున భద్రపరిచి, కాచి కాపాడి సంరక్షించి రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుడు చేసిన మేలు బట్టి దేవునికి కృతజ్ఞత చెల్లిద్దాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. ఇంతకాలం మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచి భద్రపరిచి, కాచి కాపాడి సంరక్షించి రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందుని బట్టి మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ రోజంతట్లో మీరు చేసిన మేలును బట్టి, చూపించిన కృపను బట్టి, చేసిన అద్భుత కార్యాలను బట్టి మీకే వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. నాయన, మాట వల్ల కానీ, తలంప వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏమైనా తప్పిదం చేసి వీళ్ళు బాధ పెట్టి గాయపరిచిన దయతో క్షమించండి. మా కోసం సిలువలో కార్చిన రక్తంలో మమ్మల్ని కడగండి, శుద్ధి చేయండి, పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి. మీ బిడ్డలుగా మమ్మల్ని అంగీకరించండి నాయన. మీ బిడ్డలుగా మమ్మల్ని అంగీకరిస్తున్నందుకే మీకే వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. తండ్రి, మీ సన్నిధితో నింపండి, మీ ఆత్మతో నింపండి, మీ కృపతో నింపండి నాయన. తండ్రి, అయ్యా, మీ యొక్క సహాయాన్ని ఇచ్చి మాతో ఉంచమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన. తండ్రి, అదేవిధంగా ఎంతమంది బిడ్డలు ప్రార్థన సమయంలో పాల్గొన్న వాళ్ళందరినీ మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి తండ్రి. ఎంతమంది ప్రార్థన అవసరం కోరినారు వాళ్ళందరినీ కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. ఈ రోజంతట్లో మీరు చేసిన మేలుని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. రాత్రి మేము పడబోచుండగా మా పడకల చుట్టూరు మీకు దూతలు కావాలని దొంగల విషయంలో ఎటువంటి కష్టనష్టాలు అవ్వకలకుండా సుఖమైన చురుకైన మెలకువ వేకున లేచి మిమ్మల్ని స్తుతించుకొని మాకు పని పాటలు ప్రవేశించే భాగ్యాన్ని అనుగ్రహించమని, మీ సన్నిధి కాపుదల భద్రత నిత్యం మాతో ఉంచమని నాయన. మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేరిట మిమ్మల్ని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించినాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.
దేవ కావవే రాత్రి మమ్ములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమును అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుము ప్రభు. దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు. దేవ కావవే రాత్రి మాములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము.